మహాలయ అమావాస్య నాడు మొదలయ్యే bathukamma వేడుకలు అష్టమి వరకు జరుగుతాయి. తొమ్మిది రోజులు తెలంగాణ అంతటా bathukamma సంబరాలు ఘనంగా జరుగుతాయి. సద్దుల బతుకమ్మ రోజు సులభంగా అందంగా bathukamma ఎలా తయారు చేయాలో మేము మరో వీడియోలో వివరించాం. ఆ వీడియో తప్పకుండా చూడండి. ఇక అసలు ఏ రోజు బతుకమ్మను ఏమని పిలుస్తారు, ఆ రోజు ఏ నైవేద్యం పెట్టాలో డీటెయిల్డ్గా తెలుసుకోండి. తెలంగాణలో దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు bathukamma ఆడతారు. గౌరమ్మకు నైవేద్యం సమర్పిస్తూ ఉంటారు. ఈ నైవేద్యం చాలా సులభంగా చేసుకునేదే ఉంటుంది. మొదటి రోజు చేసుకునే బతుకమ్మను ఎంగిలిపూల bathukamma అంటారు. మొదటి రోజు అంటే మహాలయ అమావాస్య నాడు జరుపుకునే bathukamma ఇది. తెలంగాణ ప్రాంతంలో పెత్తరమాస అని కూడా పిలుస్తారు. ఈరోజు నైవేద్యంగా నువ్వులు, బియ్యం పిండి, నూకలతో చేసిన వంటకాలను నైవేద్యంగా పెట్టొచ్చు. రెండో రోజు అత్కుల bathukamma ఆశ్వయుజ మాసంలోని పాడ్యమి నాడు వస్తుంది. ఈ రోజు నైవేద్యంగా సప్పిడి పప్పు, బెల్లం, అటుకులను నైవేద్యంగా పెడతారు. అటుకుల బతుకమ్మే అత్కుల బతుకమ్మగా పేరు మారింది. మూడో రోజు ముద్దపప్పు bathukamma ఆశ్వయుజ మాసంలో విదే రోజు వస్తుంది. నైవేద్యంగా ముద్దపప్పు, పాలు, బెల్లం కలిపి పెడతారు. నాలుగో రోజు నానబియ్యం bathukamma ఆశ్వయుజ మాసం తదియ నాడు వస్తుంది. నైవేద్యంగా నానబెట్టిన బియ్యం అంటే తడి బియ్యం, పాలు, బెల్లం సమర్పిస్తారు. ఐదో రోజు అట్ల bathukamma ఆశ్వయుజ మాసంలో చవితి రోజు వస్తుంది. నైవేద్యంగా ఉప్పిడి పిండి, అట్లు, దోశల్ని సమర్పిస్తారు. ఆరవ రోజు అలిగిన bathukamma ఆశ్వయుజ మాసంలో పంచమి నాడు వస్తుంది. ఈరోజు అమ్మవారికి నైవేద్యం పెట్టరు. ఏడవ రోజు వేపకాయల bathukamma ఆశ్వయుజ మాసం షష్ఠి రోజు వస్తుంది. నైవేద్యంగా వేప చెట్టు పండ్ల ఆకారంలో ఉన్న బియ్యం పిండిని నూనెలో వేయించి పెడతారు. ఎనిమిదో రోజు వెన్న ముద్దల bathukamma ఆశ్వయుజ మాసంలో సప్తమి రోజు వస్తుంది. నైవేద్యంగా నువ్వులు, వెన్న, నెయ్యి, బెల్లం కలిపి సమర్పిస్తారు. ఇక తొమ్మిదో రోజు bathukamma వేడుకల్లో చివరి రోజు. ఇదే అతిపెద్ద పండుగ. సద్దుల బతుకమ్మగా పిలుస్తారు. ఆశ్వయుజ మాసంలో అష్టమి రోజు సద్దుల బతుకమ్మ. ఈ రోజు నైవేద్యంగా ఐదు రకాల వంటకాలు చేస్తారు. పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల అన్నం చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ తొమ్మిది రోజులు సాక్షాత్తు గౌరీదేవి తమ పుట్టింటికి తరలివచ్చినట్టుగా భక్తులు భావిస్తారు. తొమ్మిదవ నాడు సద్దుల బతుకమ్మను శివుడి సమక్షానికి సాగనంపుతూ సకల సౌభాగ్యాలను అందించాలని ఏటేటా మళ్ళీ రమ్మని వేడుకుంటారు. పసుపు బొట్టును ఇచ్చి పుచ్చుకుంటారు. బతుకమ్మలని చెరువులు, బావులు, నదుల్లో నిమజ్జనం చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.